హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ అయితే ఇంకా శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదా, సో అలా అనేసి ఇంకా దాదాపు వన్ మంత్ వరకు చికెన్ నాన్ వెజ్ అనేది అస్సలు ముట్టము. ఇవాళ అయితే ఇంకా చికెన్ పకోడి అయితే చేసుకుందాము. నేను ఎలా చేస్తానో చూపిస్తానో చూసేయండి. ఇంతకీ మీరు ఎంతమంది శ్రావణ మాసం అయిపోయే వరకు చికెన్ తిన్నారో కమెంట్ చేయండి. కొంతమంది తింటారు పాలు పోసిన తర్వాత, అంటే నాగుల చవితి వస్తుంది కదా, అది అది పాలు పోసిన తర్వాత అయితే తింటారు కొంతమంది. కొంతమంది ఫుల్ కంప్లీట్ అయ్యేంత వరకు తినరనమాట. అందులో మేము కూడా అలానే. సో చూసేయండి. ఇప్పుడైతే వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నా, మంచిగా వాష్ చేసి పెట్టేసుకున్నాను.
చికెన్ అయితే మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి ఇప్పుడు ఉప్పు, పసుపు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం పొడి, కొంచెం కారం పొడి ఎక్కువ వేసుకుంటున్నాను. చికెన్ పకోడి అంటే కొంచెం స్పైసీగా ఉంటేనే తినాలనిపిస్తుంది. అందులోనూ వెదర్ కొంచెం కూల్గా ఉంది, వర్షం అయితే పడుతుంది. తర్వాత జీలకర్ర, వేపిన జీలకర్ర పొడి ఉంటుంది కదా, దాన్ని కూడా వేసాను. గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసి అంత కలుపుకుంటున్నాను. తర్వాత ఒక కప్ అంతా శనగపిండి, కార్న్ఫ్లోర్ కూడా వేసి అంతా మంచిగా కలుపుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుని కలుపుకుంటున్నాం. మరీ లూజ్ అయితే పకోడా అనేది సరిగ్గా రాదు. ఇలా అంతా కలుపుకొని కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. సో ఆయిల్ కూడా వేడెక్కింది. నేనైతే ఇంకా కలిపి పెట్టుకున్న పకోడీ అయితే వేస్తున్నాను. సో చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. ఇలా వెదర్ ఇంకా కూల్గా ఉంది కాబట్టి ఇలాంటివన్నీ చేసుకొని తింటే బాగుంటుంది. దాదాపు ఇంకా వన్ మంత్ వరకు నాన్ వెజ్ అయితే లేదనమాట. ఇంట్లో ఏ సాంబార్ లేకపోయినా వెంటనే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చుకొని చేసుకునే వాళ్ళం. ఫైనల్లీ రెడీ అయిపోయింది. సో చూసారు కదా, నేనైతే ఇంకా పచ్చిమిర్చి కూడా మధ్యలోకి రెండు చీలికలుగా చేసి దాంట్లో ఒక ఆయిల్లోకి అయితే వేసి ఫ్రై చేశాను. బాగుంటాయి మధ్య మధ్యలో ఇట్లా తింటా ఉంటే. సో ఇది గాయస్ వీడియో. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఎలా ఉందనేది కూడా కమెంట్ చేయండి. Bye bye.